రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన చంద్రబాబు. అవును, ఇప్పుడే సైన్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో మనం వివరాలకు వెళ్ళినట్లయితే ఏపీ కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ప్రభుత్వ విభాగాలు, జిల్లాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగుల సేవాకాలాన్ని వచ్చే ఏడాది మార్చి 30 వరకు కూడా పొడిగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. కాంట్రాక్ట్ ఉద్యోగుల సేవాకాలం గత మార్చితో ముగిసింది. దీంతో మరో ఏడాది పొడిగిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆర్థిక శాఖ అనుమతితో నియమితులైన వారికి మాత్రమే ఈ పొడిగింపు అయితే వర్తిస్తుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. కొత్తగా కాంట్రాక్ట్ ఉద్యోగుల భర్తీకి ఆర్థిక శాఖ నుంచి ముందస్తు అనుమతి తీసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే వెల్లడించింది. సో ఈ విధంగా ఏపీలో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం జీవో అయితే జారీ చేసి వారికైతే గుడ్ న్యూస్ అని చెప్పింది అనుకోవచ్చు. ఎందుకంటే జీవో జారీకి పోతే వారికి వేతనాలు అయితే రాని పరిస్థితి అనమాట. సో ఈ విధంగా వీరిని అయితే ఆదుకోవడం జరిగింది. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.